డబ్బులు సేకరించాడు, లైక్ డిపాజిట్లు.
ఆ! హ్మ్. హ్మ్.
ఆ డబ్బుల్ని తీసుకొచ్చి ఇండియాలో 160కి 240 లేదా 1600కి 2400 అన్న తరహాలు.
హ్మ్.
అంటే ఈజీగా అర్థమయ్యే భాషలో చెప్పాలంటే 1,00,000 రూపాయలు అక్కడ డబ్బు తెచ్చుకున్నాడట, ఇక్కడ 1.5 లక్ష లంచాలు ఇచ్చాడట.
హ్మ్. ఆహా! ఓకే. హ్మ్.
దానికి ఏంటి సాక్ష్యం అంటే ఆడేం చూపెట్టలా.
హ్మ్.
ఏం చూపెట్టాడయ్యా అంటే ముందు 2-3 సార్లు ఆంధ్రప్రదేశ్ సీఎం కలిశాడు, బిగ్ పర్సన్ని.
హ్మ్.
కలిసిన తర్వాత 3 సార్ల తర్వాతన అతన్ని కలిసిన తర్వాతన ఒప్పందం మీద సంతకం జరిగింది అని ప్రకటించాడు, అంతే కంప్లైంట్లు.
హ్మ్. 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 హ్మ్.
ఇట్లాగే ఒరిస్సా ముఖ్యమంత్రి, ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రులు కలిశాక అయ్యింది కాబట్టి దాని వెనకాల కిట్ బ్యాక్స్ ఉంటాయి, అందుకోసమే ఇక్కడ డబ్బులు వసూలు చేసి ఉండొచ్చు అనేది మాత్రమే వాళ్ళు అనుమానాన్ని.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఉద్దేశం ఏంటి, దాని మీద దర్యాప్తును ఆళం చేయమంటున్నారు అమెరికన్ ప్రభుత్వాన్ని.
జస్ట్ అనుమానం అంతే. ఆ! ఆ! అవును. హ్మ్. హ్మ్.
వాడు ఏం దర్యాప్తు చేయాలి?
హ్మ్. హ్మ్. హ్మ్.
అదానీ దగ్గరకు వస్తాడు, అదానీకో నోటీస్ ఇవ్వాలి, ఏందయ్యా నువ్వు ఇక్కడ తీసుకుని డబ్బులు తీసుకెళ్ళి వాళ్ళకి ఏదో లంచాలు ఇచ్చావంట.
హ్మ్.
అదానీ ఏమంటాడు, ఎవడా ఏదో చెప్పింది నా దగ్గర నేను సో అండ్ సో చోట పెట్టుబడి పెట్టానంటాడు.
హ్మ్. హ్మ్.
విదేశాల నుండి తీసుకున్న డబ్బులు ఎప్పుడైనా వ్యాపారంలోనే పెట్టుబడి పెడతారు, లంచాలు ఇవ్వరు అనే అమాయకత్వం.
అవును. హ్మ్. హ్మ్.
కానీ అదానీ లాంటి వాళ్ళు లంచాలు ఇస్తాడు అనుకోవడం కూడా అమాయకత్వం.
అదే కదా! హ్మ్. హ్మ్.
ఎందుకంటే అదానీ స్థాయి ఏంటో, అదానీ పలుకుబడి ఏంటో తెలుసు. ఇంకోటి, నరేంద్ర మోడీతో సన్నిహితంగా ఉన్నాడని ఓ పక్కన చెప్తా, నరేంద్ర మోడీ సన్నిహితంగా ఉన్నాడు దగ్గర ఈయన లంచాలు వసూలు చేస్తాడా?
అవును. హ్మ్. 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 హ్మ్.
చేస్తే అప్పుడు యాక్సెప్ట్ చేస్తారా?